Good morning all of you. Welcome to Anjan T V one News. Madakasira నియోజకవర్గం నాయకుల విస్తృత స్థాయి సమావేశ కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు మడకశిర నియోజకవర్గం పరిశీలకులు అశోక్ కుమార్ ఆధ్వర్యంలో మడకశిర నియోజకవర్గం సమన్వయకర్త ఎస్ఎల్ ఈర్లకప్ప మరియు హిందూపురం పార్లమెంట్ సమన్వయకర్త శాంతమ్మ, ఇతర ముఖ్య నాయకులు, మాజీ నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, పార్టీ శ్రేణులు, అభిమానులు, శ్రేయోభిలాషులతో భారీ ఘనంగా విస్తృత స్థాయి సమావేశ కార్యక్రమము నిర్వహించడం జరిగింది.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్.
ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు గౌరవనీయులైనటువంటి హెచ్పి నర్సయ్య సార్ గారికి, గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే సార్ అయినటువంటి వైటి ప్రభాకర్ రెడ్డి సార్ గారికి, ఎంపీ అభ్యర్థి శ్రీమతి శాంతమ్మ మేడం గారికి, ఈ వేదిక పైన ఉన్నటువంటి యాభై మంది అతిరథ మహారథులకు, తాలూకా నలుమూలల నుండి వచ్చినటువంటి వైఎస్ఆర్సిపి నాయకులకు, సర్పంచులకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, జగన్మోహన్ రెడ్డి అభిమానులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు నేను ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వాణ్ణి, కేవలం నా బ్యాంక్ బ్యాలెన్స్ రెండు వేల ముప్పై ఒక రూపాయలు, ఇటువంటి నిరుపేద అయినటువంటి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తికి మన జగనన్న గారు అభ్యర్థిగా ప్రకటించినారు. వారికి నా జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను. నాయకులారా, సోదరులారా, ఈరోజు మన మడకశిర ప్రాంతం వైఎస్ఆర్సీపీ ప్రాంతం. మీరందరూ ఈ వేదిక పైన వాళ్ళని చూస్తుంటే ఐదు సంవత్సరాల క్రితం ఇప్పుడున్నటువంటి పరిస్థితి నాకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఎందుకంటే తాలూకాలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులందరూ ఒక చోటికి చేర్చడానికి మన జగనన్న గారు కృషి చేసినారు. ఆ కృషి ఫలితమే నన్ను అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మీరు ఎవరైనా సరే మా గుడిబండ మండలంలో విచారించండి, రాత్రి అర్ధగంట అయినా కూడా నేను స్టేషన్లో పోయి అర్జీలు వేసినాను, కానీ ఒక్క రూపాయి కూడా తీసుకున్నటువంటి దాఖలా తెలియజేస్తున్నాను. మిత్రులారా, నేను ఎమ్మెల్యే అయినానంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అందరూ ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేని గర్వపడే నాయకుడు మనస్తత్వమే కాదని నేను తెలియజేస్తున్నాను. ఏ క్షణాల్లోనైనా ఎప్పుడైనా సరే మన జగనన్న అడుగుజాడల్లో ఉంటూ అవినీతి రహిత రాజ్యంగా పరిపాలన సాగిస్తున్నటువంటి తరుణంలో నేను కూడా అన్నగారి అడుగుజాడల్లో నడుస్తానని, అవినీతికి పాల్పడనని ప్రమాణం సాక్షిగా తెలియజేస్తున్నాను. దయచేసి మిత్రులారా, నమ్మండి, నమ్మి నన్ను ఆశీర్వదించండి. పెద్దలందరికీ గౌరవం ఇస్తాను, గౌరవంగా మర్యాదగా నడుచుకుంటాను. ఒకవేళ దీనికి ఏదైనా భిన్నంగా ప్రకటిస్తే మీరు ఏ శిక్ష వేసినా అనుభవించడానికి సిద్ధంగా. నేను ఒక నాయకుడిగా ఉన్నటువంటి సమయంలో మన పుట్టపర్తి ప్రాంతంలో మన గౌరవ కలెక్టర్ గారికి పేద ప్రజల యొక్క అర్జీలను తీసుకుపోయి సమస్యను పరిష్కరించినాను. మీరు నన్ను ఆశీర్వదిస్తే ఖచ్చితంగా మీ అందరి సమస్యలు, ఈ మడకశిర ప్రాంత సమస్యలు మన జగనన్న గారి దగ్గరికి పోయి పాదాభివందనాలు చేస్తూ మీ యొక్క సమస్యను పరిష్కరిస్తానని ఆశిస్తున్నాను. మూడు నాలుగు రోజుల క్రితం మడకశిర నగర పంచాయతీలో పర్యటించినాను. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి, గౌరవ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు అక్కడక్కడ బస్ స్టాండ్, కరెంట్ స్తంభాలు, డీపీలు ఉన్నాయి. వాటి నుంచి ఎంతో ప్రమాదం జరిగింది, ప్రాణాలు కూడా పోయినాయి. త్వరలోనే మన మున్సిపల్ అధికారులతో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించడానికి నేను ఉంటానని, అదేవిధంగా అక్కడక్కడ గుంతలు కూడా ఏర్పడినాయి, వాటిని కూడా త్వరలోనే పరిష్కరించడానికి మీ అందరి సహాయ సహకారాలు అవసరమని తెలియజేస్తున్నాను. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా పరిశ్రమలు రావాలి. మన సీకుడిగపల్లి దగ్గర వెయ్యి ఎనిమిది వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది, పరిశ్రమలు లేవు. ఖచ్చితంగా మన జగనన్న సార్తో మాట్లాడి పరిశ్రమలు తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నిస్తానని ఆశిస్తున్నాను. నేను దయచేసి ఏదో విధంగా ఎవరో చెప్తారని ఆశిస్తుంటా. నేను ఇంటర్మీడియట్ మడకశిరలో జూనియర్ కాలేజీలో చదువుకున్నాను. సర్పంచ్గా, మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా గుడిబండలో పనిచేసినాను. నాయకుల యొక్క బాధలు, ప్రజల యొక్క కష్టాలు, ప్రజలతో ఏ విధంగా మెలగాలి, ఎలా ఉండాలి అనే దానిని కూడా గమనించినాను. తప్పకుండా మీకందరికీ అందుబాటులో ఉండి ఏ క్షణంలో, ఏ గంటలో, ఏ రాత్రిలో పిలిచినా కూడా మీ ఇంటిలో మీ ఇంటిలో ఒక పెద్ద కుమారుడి మాదిరిగా మీకు సేవ చేస్తానని తెలియజేస్తున్నాను. అందుకోసమే పార్టీ ప్రకటించినటువంటి నాకు మరియు అదే విధంగా జగనన్న గారు పంపించినటువంటి మన మేడం, ఎంపీ మేడం గారికి ఆశీర్వదించి కష్టపడి పనిచేసి మమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్.
మరి వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మొట్టమొదటగా మనందరి ఆరాధ్య దైవం దివంగత డాక్టర్ వైఎస్.